ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కోడలికి భయపడి జీవించే ఒక తండ్రి ఆవేదన అతని మాటల్లోనే. ఆ ముసలాయన వయసు 80 ఏళ్లు. అతని భార్య చనిపోయి 10 ఏళ్లవుతుంది. అతనికి 3 కొడుకులు. ఒక్కో నెల ఒక్కొక్క కొడుకు ఇంట్లో అతని జీవనం. ఇంట్లో ఎవరైనా ఆప్యాయంగా పలకరిస్తారేమో అని రోజంతా ఎదురుచూపులే. ఇంకో 4 రోజుల్లో ఈ పెద్దాయన చిన్న కొడుకు ఇంటికి వెళ్ళాలి. ముడతలు పడ్డ తన వేళ్లతో రోజులు లెక్క పెట్టుకుంటున్నాడు. ఆ పెద్దాయనకి పోయిన పండక్కి రెండో కొడుకు పంచెలు కొనిచ్చాడు. అవి బాగా పాతవైపోయాయి. పెద్ద కొడుకు కొనిచ్చిన అద్దాలు పగిలిపోయాయి. 3 వారాలయ్యింది. కొడుక్కి చెబితే విసుక్కుంటాడని దానిని పెట్టుకోవడమే మానేశాడు. ఆ పెద్దాయనకి అద్దాలు లేకపోవడం వల్ల సరిగా కనిపించడం లేదు. పోనీ పెద్ద కోడలికి చెబుదామనుకుంటే మీకు తిండి పెట్టడమే దండగా, ఇంకా అద్దాలు కూడానా అంటూ గొడవ చేస్తుంది. ఎవరినీ ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదాయింది. తన కొడుకు కోడలు ఆఫీస్కి వెళ్ళాక ఇంట్లో కూర్చుని బట్టలు ఉతుక్కుంటూ ఉన్నాడా పెద్దాయన. ఎందుకంటే తెల్లవారగానే చిన్న కొడుకు ఇంటికి వెళ్ళిపోవాలి కదా. బట్టలు శుభ్రంగా లేకపోతే చిన్న కొడుకు కోప్పడతాడు. చిన్న కొడుకు ఇంటికి వెళ్లే సమయం దగ్గర పడింది. హాస్టల్ నుంచి ఇంటికి వెళ్లే చిన్నపిల్లాళ్లాగా ఆ పెద్దాయన చాలా ఆనందంగా ఉన్నాడు. తన రెండో కొడుకు బస్సు ఎక్కించి వెళ్ళిపోయాడు. బస్సు దగ్గరికి చిన్న కోడలు నా కోసం స్కూటీ తీసుకొచ్చింది. నన్ను చూడగానే మీ కంటద్దాలు ఏమయ్యాయి అని అడిగింది. బ్యాగ్లో ఉన్నాయమ్మా, ఇంటికి వెళదాం పదా అన్నాను. అప్పుడు నా చిన్న కోడలు తీసుకుని పెట్టుకోండి మావయ్య అని ఆర్డర్ వేసింది. అప్పుడు వెంటనే పగిలిపోయాయమ్మా అని చెప్పాను. అప్పుడు కోపంగా నా వైపు చూసి సరే జాగ్రత్తగా నా వెనకాల కూర్చోండి అంటూ స్కూటీ స్టార్ట్ చేసింది. నాకు ఇష్టమైన బాదం పాలు తాగించి అద్దాల షాపుకి తీసుకువెళ్ళి కళ్ళద్దాలు ఆర్డర్ చేసి ఇంటికి తీసుకువెళ్ళింది. ఇంటికి వెళుతున్న దారి మధ్యలోనే నాతో ఇలా అంది, అందుకే మావయ్య మిమ్మల్ని ఎక్కడికి పంపించడం నాకు ఇష్టం ఉండదు. మీకు అద్దాలు కూడా కొనివ్వలేనంత దీనస్థితిలో ఉన్నాడా నీ కొడుకు? మీరు కట్టుకునే పంచెలు ఎలా ఉన్నాయో కూడా చూడరు వాళ్ళు. అయినా వద్దంటున్నా అక్కడికి వెళ్తారు, మిమ్మల్ని అనాలి అని అంది. అప్పుడు ఆ పెద్దాయన, పోనీలే అమ్మా, ఎవరిని ఏమీ అనకు, పద మన ఇంటికి వెళ్దాం అన్నాడు. స్కూటీ మీద వెళుతుండగా, మావయ్య జాగ్రత్తగా కూర్చోండి, కావాలంటే నా భుజం మీద తలవాల్చుకోండి అని చెప్పింది. కూతురిలా చూసుకునే కోడలు భుజం మీద తలవాల్చగానే కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయా పెద్దాయనకి. ఇంటికి చేరగానే నా బ్యాగ్ తీసుకుని అందులోని బట్టల్ని చూసి, నిజం చెప్పండి, మీ బట్టలు మీరే ఉతుక్కున్నారు కదా అని అడిగింది. లేదమ్మా, వాషింగ్ మిషన్లోనే వేస్తారు అని చెప్పి తలదించుకున్నాడా పెద్దాయన. ఆ మాట వినగానే నా కోడలు నా వైపు సీరియస్గా చూసింది. ఒక నవ్వు నవ్వి, నా బాధ మీకు అర్థమవుతుందా మావయ్య? మిమ్మల్ని చూసుకోలేనంత బిజీగా ఉన్న వాళ్ళ ఇంటికి మీరెందుకెళ్ళాలి? ఇక్కడ మీ చిన్న కొడుకు నేను సరిగా చూసుకోవడం లేదా మిమ్మల్ని, చెప్పండి అని అడిగింది నా చిన్న కోడలు. పెద్దాయన కోడలు రెండు చేతులు తన ముఖానికి పెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. నన్ను పసిబిడ్డలా చూసుకుని నీ దగ్గరికి ఎప్పుడెప్పుడు వద్దామా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటానమ్మా. నాకు మరుజన్మ ఉంటే నీకు బిడ్డనై నీ కడుపున పుట్టాలని ఉంది తల్లి. ప్రేమగా నువ్వు నన్ను చూసుకునే ఈ నెల రోజుల అనుభూతి మిగతా రోజులకు సరిపోతుంది తల్లి. నీ రుణం ఎలా తీర్చుకోవాలమ్మా అని మాట్లాడుతున్న మామగారిని ఎంతో ప్రేమగా ఓదార్చింది అతని కోడలు. కాదు కాదు, కూతురు. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్లు పసిపిల్లలతో సమానం. వాళ్ళకి ఆకలేసి అడిగేదాకా ఎదురు చూడనివ్వకండి. చంటాడికి ఆకలేస్తుందని తెలుసుకుని మనం ఎలా బువ్వ పెడతామో అలాగే మన ఇంట్లో ఉన్న పెద్దవారిని కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఒక వయసు వచ్చిన తరువాత పెద్దవాళ్లు చిన్నపిల్లలతో సమానం. ఈ ప్రపంచంలో తల్లిదండ్రుల తర్వాతే ఎవరైనా. శ్రీమాత్రే నమః.